వీకెండ్గా పోవాలన్నా.
ఎప్పుడు? నైటా రేపు నైటా?
తిరుపతి లడ్డు
రేపు నైట్ పోతా.
ఏడి?
కదా,
ఆ, ఆ,
రేపు నైట్ అటు పోతా అన్నా. ఏం చేస్తున్నారు?
ఆ,
ఎక్కడున్నారు?
అర్థం ఎందుకు అది ఇది అని ఫస్ట్ అనిపించింది.
ఆ. ఏ మా తిరుపతి laddu గురించి
ఎక్కడున్నారు?
కాకపోతే నేను కూడా మళ్ళీ అంటే
డిస్కషన్ ఏంది ఇట్లా ఉందని చెప్పేసి.
అదే అదే అన్న, ఏడా కూడా అంతా అదే టాపిక్.
ఏంట్రా నాకు ఇంత లేట్గా తెచ్చిచ్చారు అని
మొన్న
ఆ, ఆ, ఆ.
అడిగేవాడిని.
మొన్న జనవరిలో కూడా మా వాళ్ళు పోయారా, పోయి
వారాంతరం నిన్న మీరు
అవును, ఆ రోజు నాకు ఆఫీస్ చూపించి పెట్టావు కదా నువ్వు, అసలు laddu టేస్ట్
కాకపోతే ఆ laddu
తెచ్చిన.
లేదు కదా.
మనకు తెలియదు కదన్నా, మరి ఎంత దారుణంగా మనకు తెలియదు కదా.
ఆ? ఆ, ఆ, ఆ.
పోయాము అప్పుడే చెప్పా, అవసరాలు అన్నారు కదా మీరు కూడా
ఏంది మన అసలు కాదు, మన ఆఫీసులో అందరూ laddu ఇద్దరు ముగ్గురు పోయిచ్చిందా?
ఒక్క రోజులోనే అంత పాడైపోద్దా?
శివన్ సార్ పోయిచ్చాడు, నువ్వు పోయిచ్చావు, మల్లికార్జున
20 రోజులైనా పాడయ్యేది కాదు laddu.
పోయినాం అన్నా.
ఫ్యామిలీతో పోయిచ్చాడు.
రేపు మా ఫ్రెండ్ పోతాడని చెప్పాడు మొన్న ఈ మధ్య.
ఆ, ఆ,
అంటే వాళ్ళకి స్టాక్ ఉందేమో,
ఏమైనా
ఉమ్, ఆ.
ఆ ఓల్డ్ స్టాకు అది అసలు.
TDP వాళ్ళు చెప్తుంటే
ఎప్పుడు జూన్లోనా?
హిందువులు అందరూ దీని మీద వ్యతిరేకిస్తారు
ఆ, ఆ. అప్పుడు చెప్పినావులే పోతాడని చెప్పేసి.
అదే అదే
ఆ, ఆ, ఆ.
అప్పుడు పోయాడు, తెచ్చాడు.
ఉమ్.
ఇంకా ఇప్పుడు వాళ్ళందరికీ ఏంటంటే అదొక గిల్టీగా ఉన్నారు. అరే ఏంటి మనం
అవునా? ఇప్పుడు ఇది మనిషి వచ్చా? ఆ. అదే అదే మేము మా వాళ్ళు ఇప్పుడు కొలీగ్స్ ఇక్కడ మన వాళ్ళు కొలీగ్స్ ఇది మాట్లాడుకుంటున్నారులే, ఇది ఏంటి అసలు ఇది laddu ఇదని చెప్పేసి.
ఇదంతా వచ్చింది కదా. అయినా అసలు అయినా ఈ విధంగా ఎక్కడ పడితే అదే అయిపోయిందన్న టాపిక్. చాలా మంది కూడా పోయారు ఇటు సైడ్ మా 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 ఫ్యామిలీలు కూడా.
అవునా? ఓకే ఓకే అండి, ఓకే ఓకే.
అయినా ఇంకా ఎట్లా చేస్తారన్న అసలు? మరి ఇంత దారుణంగా
ఆ, ఉమ్, ఉమ్.
నూనె వేయటం, చేపల నూనె,
కాదు కాదు మహేంద్ర, ఏంది అసలు ఈ పంది కొవ్వు ఏంది, ఆ చేపలది కొవ్వు ఏంది, జంతువుల కొవ్వు ఏంది, అసలు ఏంది మహేంద్ర?
అసలు ఎవడైనా వేస్తాడన్నా?
కాదు, డబ్బు దేవుని కన్నా కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి అంటారు. ఆ ప్రసాదము ఇళ్ళకి తీసుకొచ్చుకొని పూజ చేసుకున్న తర్వాత అందరు పంచి పెడతారు. ఆ ఆ లడ్డుకే పూజ చేస్తారు సపరేట్, శనివారం పెట్టుకొని కానీ వచ్చిన తర్వాత పూజ చేసి అని ఎంతమంది కళ్ళకు అద్దుకొని తింటారు.
అవును,
ఆ దేవుని ప్రసాదం అంటే దేవునికి అంటే ఫస్ట్ ప్రసాదం పెడతారు, ఆయనకు నైవేద్యం పెట్టిన తర్వాత ఏదైనా చేస్తారని చెప్పేసి.
ఇంత దారుణంగా చేశారన్న నిజంగానే. ఆ నైవేద్యం కూడా కల్తీ అంటన్నా. ఆ నైవేద్యంలో అవి వాడతారు కదా, మొత్తం నెయ్యి, 60 కేజీలు నెయ్యి అంటారు.
అసలు ఏంది ఏంది మహేంద్ర ఇంత దారుణం ఏంది మహేంద్ర? ఆ?
ఆ గీ కూడా మొత్తం పంది కొవ్వు, మా చేపల నూనె అవన్నీ వాడారంటన్నా.
ఇంత దారుణమా? ఆ, ఆ, ఆ. ఉమ్, ఉమ్.
అవన్నీ అసలు స్మెల్ కూడా మనం అప్పుడు పెట్టినప్పుడు కూడా అసలు టేస్ట్.
అదే కాదు, మా వాళ్ళు ఎవరు నమ్ముకున్నారు అంటే రిపోర్ట్ ల్యాబ్ ఏదో టెస్ట్ చేశారంట, బయటకు వచ్చిందంట. అసలు ఏంటి?
అదే అదే నేను కూడా చూసా న్యూస్లో.
ఆ? ఆ, ఆ.
వాళ్ళంతా రిపోర్ట్స్ వచ్చాయి కదా, రిపోర్ట్స్లో వాళ్ళు వచ్చేసి వాళ్ళు చూపించారు, చూసిన నేను కూడా.
ఉమ్, ఉమ్. అదే అదే ఏంది మహేంద్ర అసలు మొత్తం ఇప్పుడు దేశం మొత్తం అదే నడుస్తుందిగా.
పంది కొవ్వు, అదే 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 టాపిక్ మొత్తం అసలు.
ఆ? అదే దేశం మొత్తం ఇప్పుడు పందికొవ్వు గురించి నడుస్తుంది కదా.
ఇప్పుడు ఇప్పుడు ఎవరైనా పోవాలన్నా కూడా భయపడతారు. మొన్న రీసెంట్గా కూడా పాదం అనుకొని
ఆ? ఇప్పుడేం లేదు, ఇప్పుడు చంద్రబాబు వచ్చిన తర్వాత ఏదో మార్చారంట కదా. అది ఎవరికో యూపీ వాళ్ళకే ఎవరికో ఇచ్చింటే ఇప్పుడు నందిని ఇప్పుడు
ఇప్పుడు మారింది. ఇప్పుడు ఇప్పుడు మొన్న మా వాళ్ళు పోయారు.
ఒరే ఏంది ఇది? ఆ? ఆ.
హలో,
ఏం ఫోన్ వచ్చి మారుతున్నా అడుగుతాను. మహేంద్ర
అన్న ఈ మధ్య మా వాళ్ళు పోయారు.
చెప్పు.
అంటే అప్పుడుతో బెటర్, అప్పుడు కంపేర్ చేసుకుంటే
కాదు మహేంద్ర, ఇప్పుడు మరీ ఇప్పుడు బాగుందటనా?
ఇప్పుడు బాగుంది.
ఓకే ఓకే, నేను నెక్స్ట్ మంత్ మేము పోవాలనుకున్నాం మహేంద్ర.
అదే అప్పుడు చూస్తే అప్పుడు ఇంక నిన్నంతా దీని గురించి టాపిక్ వచ్చినప్పుడు
మొక్కుబడి ఉంది కదా, అది తుల బంగారం, అది మామూలుగా నా ఎత్తు నిలువెత్తు బంగారం, అదే బెల్లం తూకం వేసి వెళ్ళాలి అనుకున్నాం.
మొక్కుబడి ఉందా?
మొక్కుబడి ఉంది, మొక్కుబడి ఉంది.
ఆహా.
అదే అంటే మా అన్నకి హెల్త్ బాగా అయితే ఇస్తా అని చెప్పి ఒప్పుకున్నాలే.
ఇప్పుడు ఏం ఇబ్బంది లేదన్నా
ఏమనుకుంటారు మీ ఊరు, ఏమనుకుంటున్నారు దీని గురించి?
దీని గురించి. అసలు చాలా మంది పోయారని చెప్పారు కదా, నీకు మొన్న ఇంతకుముందు మీకు ప్రసాదం తెచ్చి పెట్టాను.
అవునవును అవునవును. ఏంది నువ్వు తినిపించావు కాదు, మమ్మల్ని అందరినీ పంది మాంసం తినిపించావింది స్వామి.
వాళ్ళ
మేము పంది మాంసం అంటే చేపల మాంసం అంట, జంతువుల మాంసము, ఏ అది అసలు
మాకేం తెలుసున్నా, మనకి తెలుసు. అప్పుడు మనకి టేస్ట్ లేదని తెలిసింది కానీ మరి ఇంత దారుణంగా పంది కొవ్వు ఇవన్నీ వేస్తారని అసలు ఎవడైనా కడుపు కన్నా ఎవడైనా చేస్తారని ఇలాంటి పని
ఏంది ఏమైనా డాల్డా ఉపయోగించా అనుకున్నాం, ఏమైనా డాల్డా వేసారం లేని నెయ్యి బదులు అని చెప్పేసి అట్లా అనుకున్నాం.
ఎవరన్నా ఈ విధంగా చేస్తారని ఎవరన్నా అనుకుంటారా?
అదే కదా.
నిజంగానే అసలు వాళ్ళ కడుపు అన్నం తిని ఉంటే నిజంగా ఇలాంటి పనులు చేయరు.
కాదు జగన్ గారు మరి కాదు, డబ్బులు ఏమో అంత అతిరాంగా సంపాదించుకున్నాడే, వాళ్ళ తండ్రి ఉన్నప్పుడు సంపాదించుకున్న తర్వాత సంపాదించుకున్నారు డబ్బులు.
దీని మీద అంటున్నా డబ్బులు సంపాదించేది.
దేవుని మీద దేవుని దగ్గర ఆ భవిష్య పడితే ఆ 1000 రూపాయలు పెంచు, ఆ 2000 పెంచు, ఆ దర్శనానికి 2000, ఈ దర్శనానికి 2000 పెంచు అని చెప్పేసి వేలంపాట పాడినట్టు అన్నాడు. ఏమో ఇంత నా కోట్లు కోట్లు డబ్బులు వస్తాయి దేవునికి అవసరమా?
అదే కదా, దీని మీద సంపాదించింది దేని మీద సంపాదించలేరా?
భక్తులు హుండీలు వేసిన దగ్గర వాళ్ళు కావాల్సిన కాడ రేటు పెట్టి నెయ్యి కొని మంచి భక్తి ఇవ్వాల్సింది పోయింది. ఎక్కడ దేశాలు దేశాలు విదేశాలకు పోతాయి లడ్లు.
అవును,
మన ఎందుకు అంతెందుకు, మన అయోధ్య రామ మందిరం ఓపెన్ చేసేటప్పుడు లక్ష లడ్డు తీసుకుపోయినాడు కదా కరుణాకర్ రెడ్డి.
అవునవును,
అమ్మ అందరికీ ఎంత అపవిత్రం అసలు. అసలు ఇప్పుడు అంతా అదే మెయిన్ ఉత్తర భారతదేశంలో మన దక్షిణ భారతదేశం కంటే ఉత్తర భారతదేశంలో అసలు ధర్నాలు చేస్తున్నారు, జైలు శిక్ష వేయాలని చెప్పేసి.
చాలా నిజమన్నా. ఇదే రచ్చ ఎక్కడ పట్టిన ఇదే రచ్చ. మా ఊర్లో కూడా ఇదే రచ్చ ఎక్కడ పెట్టినా కూడా
మా బాబాయ్ ఉండి ఏందిరా మరి అసలు మా జగన్ ఇంత ఇట్లా చేయడు ఇంత అనుకున్నా, మరి ఇంత ఇంత దీని ఏ స్థితికి దిగారు, ఇంత డబ్బుల కోసం ఇంత కక్కుర్తి ఉన్నారని చెప్పి అందరూ తిట్టుకుంటున్నారు.
వీటి గురించే. అట్ట కొంతమంది నమ్మలేదు కానీ, అంటే వాడు ఫ్యాన్స్ ఉన్న వాళ్ళు
ఎవరు అయిపోయింది ఇంకా.
కొంతమంది నమ్మలేదు. ఈ రిపోర్ట్స్ వచ్చాయి కదా, అవి చూసి ఇంకా
అదే దాన్ని చూసి ఇంకా టీవీలో అసలు నేషనల్ మీడియా, మన రాష్ట్రం లోకల్ మీడియా మొత్తం పేపర్ 20 మొత్తం అంతా ఇదే చేస్తున్నారు మహేంద్ర.
అదే అదే వాళ్ళ పాపాన్ని వాళ్ళే పోతారన్న. అలా అట్లా చేయడం మటుకు మరీ దారుణం అన్న ఇది మటుకు.
జగన్ గారు ఇంత మస్తు డబ్బులు సంపాదించుకున్నారా, దీని ఏం కక్కుర్తాయా?
మరి
ఈ మహా అంటే వస్తే 100 కోట్లు, 200 కోట్లు, 300 కోట్లు అంతకంటే ఎక్కువ సంపాదిస్తుంది దీని మీద.
వాడు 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 హిందూ అయితే అన్న, వాడు హిందూ గురించి తెలిస్తే కదా వాడికి.
అదే కదా.
హిందూ పవిత్రని కాపాడాల్సింది పోయి ఒక
ఇంతనా మరి ఇంత దారుణమా? వాడు కరుణాకర్ రెడ్డి గాడు, వాడు ఏదో వాని ఫోటోలు కూడా వచ్చినాయి, వాడు క్రిస్టియనా కరుణాకర్ రెడ్డి?
తెలియదని అనుకుంటా వాళ్ళంతా అనుకుంటానా.
ఫోటోలు మొత్తం వాళ్ళ కొడుకు పెళ్లి క్రిస్టియన్ సంప్రదాయాన్ని పెళ్లి చేసినారంట. క్రిస్టియన్ అంట కదా కర్ణాటక.
అవును అవునవునులే.
ఫొటోస్ అన్ని ఇప్పుడు అన్ని బయటకు వస్తున్నాయి వాళ్ళ అవన్నీ.
ఇప్పుడు ఇప్పుడు ఆడు కూడా క్రిస్టియనే కదా జగన్ కూడా మతం.
అదెంత ఏమో మతం సరే నేను చెప్పింటావా, నీకు ఒక అధికారం ఇచ్చిన తర్వాత ఎట్లా పరిపాలించాలి, అది దేవుని దగ్గర భక్తితో ఎంత బాగా చేయాలా.
సరే సరే, ఒక అధికారం ఉంటుందన్నా. అదే వాడు ఆ విధంగా ఆలోచించలే చూడు.
వెంకటేశ్వర స్వామి అంటే ఒక కలియుగ ప్రత్యక్ష దైవం అని చెప్పేసి అనుకుంటారు. ప్రసాదాన్ని మన ఇంటికి తీసుకొచ్చి పూజ చేసుకుంటాం మనం.
మనం పూజ చేసుకుని ఇంటికాడ మనం అందరూ పంచుతాం.
అటువంటిది ఇట్లా జంతువులు కొవ్వు అంత వాడాల్సిన అవసరం వచ్చి అంత కక్కుర్తి డబ్బుల కోసం అంత మరి అవినీతి చేయాలంటే ఇంత దీంట్లో దేవుని దగ్గర అవినీతి చేయడమా అసలు?
ఇది మటుకు చాలా పాపం అన్న, చాలా పాపం అది.
మామూలుగా దేవుడు అసలు కొట్టుకొని పోతారు, పాపం కొట్టుకొని పోతారు.
అవును, పురుగులు పడిపోతారు ఇలాంటి వాళ్ళు.
దేవుడు ఎప్పుడో ఒకసారి చూపిస్తాడు.
ఇవి బట్టే కదా ఇలాంటి వాళ్ళు వద్దని వదిలిచ్చారు.
అదేమో లే, మరీ దారుణం కదా మహేంద్ర. దేవుని భక్తులతో ఆడుకోవడం, దేవుని దగ్గర ప్రసాదం.
నిజమన్నా అది. ఇప్పుడు ఇంకా వాళ్ళు సంపాదించుకోవాలంటే ఇది ఏవి లేవు, ఏమి ఎన్ని మార్గాలు లేవు. కనీసం దీనికి కమిషన్కి కకృతి పడి laddu విషయంలో ఎవడైనా పంది నూనె అవును ఎవరు కడుపు ఎవరు వేస్తారు అసలు.
మరి అదే కదా. ఏమరా ఏ నీళ్ళు కూర్చున్నావా? ఏంది? సరే సరే, ఏ మహేంద్ర చెప్పు. ఏమో ఆలోచింటే కాదు, దారుణం అసలు.
ఇంకేముందన్నా, రేపు ఇంటికి పోతాను.
ఏమనుకుంటారు ఇంటికాడ మీ అడిగినా నాన్నని?
అడిగా అరే ఏంద్ర నాకే కాల్ చేశాడు, ఏంట్రా ఈ టాపిక్ ఏంది న్యూస్ అంతా? అవును ఏంట నేను చెప్పినాను కదరా మొన్న నేను చెప్పాను కదా, ఇక్కడ కూడా అడిగారు నన్ను, నువ్వు పోయి వచ్చావని, నువ్వు laddu ఇచ్చావు కదా, నేను ఇక్కడ పంచాను, వాళ్ళందరూ నన్ను భలే తిడతా ఉన్నారు.
పల్లెటూరులో వాళ్ళకేం తెలుస్తాయి ఇలా. అవునులే. మరి తిట్టరా మరి? అంటే నువ్వు నాతోనే 3-4 సార్లు తినిపించావు నువ్వు laddu. నువ్వు మీ వాళ్ళు ఇచ్చాను, మీ ఫ్రెండ్స్ ఇచ్చాను, నువ్వు ఇచ్చావు అని చెప్పేసి.
అదే మనకి
మళ్ళీ మల్లికార్జున సారు, ఆ శ్రీనివాస్ సార్ అందరూ laddu ఆఫీసులో అందరితో.
మనకేం తెలుసు, ఇంత ఇంత పాప పనులు చేస్తాను ఎవడైనా కలగంటాడు అసలు, ఎవడైనా చేస్తానా, మనకేం తెలుసు.
ఏందయ్యా మీరంతా మరీ దారుణమయ్యా అమ్మ.
మరీ దారుణం అన్న.
ఏం దేవుని అసలు వెంకటేశ్వర స్వామితో ఆడుకుంటున్నాడు, మామూలు పాపం ఊరికి పోదు.
మరి
సరే మళ్ళీ ఇప్పుడు సోమవారం వస్తావు నువ్వు ఇడికి? అంటే సండే నైట్ బయలుదేరి వస్తావా?
అంతేనా. సండే నైట్ వస్తా, మండే వస్తా, సండే నైట్ బయలుదేరతా.
మండే ఆఫీస్కి. Okay okay.
అంతేనా
సర్లే జాగ్రత్తగా. అంటే ఇప్పుడు అంటే మీరు పోతున్నారా ఫస్ట్ వాళ్ళని చూడ, అమ్మాయి చూడడానికి?
అన్నా.
అమ్మాయి చూడడానికి మీరే వెళ్తున్నారా, వాళ్ళు మీ ఇంటికి వస్తున్నారా?
వాళ్ళు వెళ్తున్నారు,
ఎవరు మీ అమ్మ వాళ్ళు వెళ్తున్నారా?
వాళ్ళు పోవాలి ముందు, వాళ్ళు పోయిన తర్వాత మేము వెళ్ళాల.
Okay okay.
ముందు వీళ్ళు పోయేస్తే తర్వాత వాళ్ళు వస్తారు.
సరే సర్లే సర్లే.